టీఆర్ఎస్ నాయకులకు పోలీసులకు ఎమ్మెల్యే రాజాసింగ్ హెచ్చరిక చేశారు. చేతకాని టీఆర్ఎస్ నాయకులు బండి సంజయ్పై దాడి చేశారని మండిపడ్డారు. ఎర్రబెల్లి దయాకర్రావు దేనికి పనికిరాని మినిస్టర్ అని ఆయన ఎద్దేవా చేశారు. బండి సంజయ్పై కుట్ర చేస్తే ఆయన ఆగుతారా? మీలాంటి కుక్కలను పక్కకు జరిపి బండి ముందుకు వెళుతుందని తెలిపారు. పోలీసులకు ఈ విషయం ముందే తెలుసని బీజేపీ నేతలు వారిని హెచ్చరించారని, అయినా కూడా వారు జాగ్రత్త చర్యలు చేపట్టలేదని ఆరోపించారు.
పోలీసు వాళ్ళు కూడా ఇన్వాల్వ్ ఉన్నారు. నేను ఇవాళ పోలీసు వాళ్ళకి ఒక్కటే ఒక్క మాట చెప్తున్నా. ఇవాళ టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉంది, కానీ ఒక్క సంవత్సరం తర్వాత ఈ గవర్నమెంట్ ఉండదు. ఎలక్షన్ తర్వాత ఇక్కడ వచ్చేది ఒక్కటే ఒక్క పార్టీ, అది Bharatiya Janata party. Bharatiya Janata party government వచ్చిన తర్వాత ఇదే పోలీసు వాళ్ళకి నేను వార్న్ చేస్తున్నా, ఇవాళ ఆ మినిస్టర్ ఫేవరబుల్గా బీజేపీ పైన అటాక్ చేసే వాళ్ళు ఫేవరబుల్గా మీరు ఇవాళ పని చేసిన కదా, మా బీజేపీ కార్యకర్తల పైన ఇవాళ మీరు లాఠీ చార్జ్ చేసినారు కదా, మీ పరిస్థితి ఏమవుతుంది మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత యాద పెట్టుకోండి. ఇవాళ డేట్ రాసి పెట్టుకోండి. అదేవిధంగా ఇవాళ టీఆర్ఎస్ కుక్కలకి నేను వార్న్ చేస్తున్నా, మీరు రాజకీయం చేయండి, కానీ ఒక పద్ధతితో రాజకీయం చేయండి. బీజేపీతోని పెట్టుకుంటే మీ ఏం పరిస్థితి అవుతుంది మీరు ఒక్కసారి ఆలోచన చెయ్యండి. ఒకవేళ బీజేపీ మీరు చేస్తున్న పని ఒకవేళ ఇవాళ బీజేపీ చేస్తే మీ ఎమ్మెల్యేస్ కానీ మీ మినిస్టర్ కానీ తిరుగుతారా? మీ నియోజకవర్గంలో తిరుగుతారా? మీ ఏరియాలో తిరుగుతారా? ఇవాళ నేను ఛాలెంజ్ చేస్తున్నా, సుధరాంచండి. రాజకీయం చేయాలంటే కరెక్ట్ రాజకీయం చెయ్యండి, లేకపోతే తిప్పి తిప్పి కొడతాం. ఒక్కొక్క టీఆర్ఎస్ నాయకులకి తిప్పి తిప్పి మా కార్యకర్తలు కొడతారు. ఈ మాట మీరు యాడ్ పెట్టుకోండి. ఇవాళ మా బండి సంజయ్ గారి పైన దాడి జరిగింది, దానికి నేను ఖండిస్తున్నాను. నేను పోలీస్ అధికారులకి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ దాడిలో ఎంతమంది టీఆర్ఎస్ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎంతమంది దాడిలో ఇన్వాల్వ్ ఉన్నారు, ఈ కుట్రలో ఇన్వాల్వ్ ఉన్నారు, వాళ్ళకి మీరు ఐడెంటిఫై చేసి అరెస్ట్ చేయాలని ఇవాళ భారతీయ జనతా పార్టీ ఫ్లోర్ లీడర్గా నేను డిమాండ్ చేస్తున్నాను.